Welcome to TV999 NEWS. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో ఇల్లందు పట్టణ పలు వార్డుల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసి రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కార్యక్రమం అనంతరం జేకే సింగరేణి గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన నూతన సర్పంచ్ల ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో ఇల్లందు నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ మద్దతుతో గెలుపొందిన సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు ఘనంగా సన్మానించిన అనంతరం వారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా నూతనంగా గెలిచిన సర్పంచులు సుపరిపాలన అందిస్తూ ముందుకు సాగాలని, ఇందిరమ్మ ప్రభుత్వంలో గడిచిన రెండేళ్లలో ప్రజలకు అందించినటువంటి సుపరిపాలన, సంక్షేమ పథకాలను దృష్టిలో పెట్టుకొని ప్రజలు 69% గెలుపు అందించాలని, రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా అనేక కార్యక్రమాలతో పాటు సన్నబియ్యం, ఇందిరమ్మ ఇల్లు, ఉచిత విద్యుత్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రైతులకు రైతు బంధు కార్యక్రమాల్లో అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తుందని తెలిపారు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్, ఇల్లందు డీఎస్పీ చంద్రభాను, సీఐలు తాటిపాముల సురేష్, బత్తుల సత్యనారాయణ, మార్కెట్ కమిటీ చైర్మన్ రాంబాబు, మాజీ మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు, నియోజకవర్గ నాయకులు మడుగు సాంబమూర్తి, బోలా సూర్యం, చల్లా శ్రీనివాస్, మండల రాము, ఐదు మండలాల కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత కాశిత్ నగర్.
అన్న, కొద్దిగా వెనక్కి జరండి అన్న. భయ్యా, కొద్దిగా వెనక్కి జరండి. బాబాయ్, కొద్దిగా వెనక్కి జరండి. కొద్దిగా వెనక్కి రండి సార్.
మీరు దూరం దూరం జరిగి తీయండి అబ్బా.
మంచి ఫలితాలు తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, నూతనంగా గెలిచిన సర్పంచులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. చాలా సంతోషం. సీనన్న గారి నాయకత్వంలో ఇంత పెద్ద ఎత్తున ఫలితాలు రావడం అనేది మనంతా కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో కూడా ఎన్నికలు జరిగాయి. మనకు 138కి మనలో రిబల్స్ చేసినటువంటి కొంతమంది 6 నుంచి 10 రెబల్స్ చేశారు. 101, 102 మనకు వచ్చి రావటం, ఈ రెబల్స్ వారు కూడా ఈరోజు కొంతమంది అన్న సమక్షంలో కండవలు కప్పుకునే కార్యక్రమం కూడా చేసుకోవడం జరిగింది. మీరు రేపు జరిగేటువంటి ఎంపీటీసీ, జెడ్పీసీ ఎన్నికల్లో ఇంతకంటే మెరుగైన ఫలితాలు రావాలని చెప్పి మరి మేము ఆలోచన చేస్తా ఉన్నా. అన్ని ప్రాంతాలు, అన్ని నియోజకవర్గం కంటే మన నియోజకవర్గంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మంచి ఫలితాలు తెచ్చినటువంటి ఇల్లందు నియోజకవర్గ ప్రజలకు, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరు కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, రేపు కూడా జరిగే ఎన్నికల్లో మనం ఇచ్చిన సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ప్రజల వద్దకు తీసుకుపోయే బాధ్యత తీసుకోవాలి. చాలా ప్రాంతాల్లో కూడా ప్రభుత్వం ఇచ్చే పథకాలను ప్రజలు తీసుకుపోయే కార్యకర్తలు లేకపోవడం చాలా బాధాకరం. అందరూ కూడా నూతనంగా ఎన్నికైన సర్పంచ్తో పాటు ఆ ప్రాంతంలో గెలిపించినటువంటి కార్యకర్తలు, వార్డు మెంబర్లందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. మన ఇంత గొప్ప పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఇచ్చాం, అభివృద్ధి చేశాం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాం. ఇవన్నీ కూడా ప్రజలకు తీసుకుపోయే బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అన్నగారు చెప్పారు, చాలాసార్లు కూడా సుమారు 10-15 సార్లు మన ప్రాంతంలో తిరిగి గ్రామాల్లో ఉన్న రహదారులు, మరి పట్టణానికి సంబంధించినటువంటి పల్లె రోడ్లు, మరి అదేవిధంగా బ్రిడ్జిలు కూడా పెద్ద ఎత్తున శంకుస్థాపన చేసి పనులు ప్రారంభం చేసుకోవడం జరుగుతూ ఉంది. వాటితో పాటు ప్రభుత్వం ఇచ్చినటువంటి మరి ఉచిత విద్యుత్తో పాటు ఉచిత బస్ కార్యక్రమం, మరి రేషన్ కార్డు కార్యక్రమం, సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం పెద్ద ఎత్తున ఇందిరమ్మల్ని కూడా ఇచ్చాం. ఇందిరమ్మల్ని ఇప్పుడు ఒకటి మరి గృహప్రవేశం చేసుకున్నటువంటి పరిస్థితి కూడా చూసాం. చాలా సంతోషంగా ఉంది. ఫలితాలు కూడా గొప్పగా రావటం అనేది ఒక అదృష్టంగా భావిస్తున్నా కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీ ఈరోజు కాదు, 130, 140 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి పార్టీ. ఏదైతే ఇందిరాగాంధీ గారు గరీబీ హఠావో పేరుతో పేదలందరూ కూడా మరి మంచి సంక్షేమ పథకాలు ఇవ్వాలని ఒక ఆలోచన చేశారు. అది ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తూ నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజల కోసం నిరంతరం పనిచేసేటువంటి సర్పంచులు కూడా నిరంతరం పనిచేయాల్సిన బాధ్యత ఉంది. చాలా ఆలోచన చేయాలి. గెలిచాం మనము ఇళ్ళలో కూర్చోవడానికి కాదు, నిరంతరం ప్రజల కోసం ప్రజలు సేవ చేసే బాధ్యత తీసుకోవాలి. ఇది ఒక అదృష్టంగా భావించాలి. ఒక వరం. ప్రజల దగ్గరకు పోయి కావాల్సిన సంక్షేమ పథకాలు ఏమున్నాయో వాటన్నిటి కూడా ప్రజల వద్దకు తీసుకుపోయే బాధ్యత తీసుకోవాలి. ఇంకొక విషయం కూడా చెప్తున్నా, చాలా మంది కూడా వివిధ మరి ఇండిపెండెంట్ కావచ్చు, వివిధ రకాల పార్టీల వారు కూడా విజ్ఞప్తి, గ్రామాల అభివృద్ధి చేయడం మన బాధ్యత, గ్రామాల కోసం నిరంతరం కష్టపడటం మన బాధ్యత. ఆ దిశగా ప్రతి ఒక్కరు పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి పార్టీలకు అతీతంగా పనిచేస్తుంది ఈ ప్రభుత్వం. పేదలు, నిరుపేదలు, ఈ ప్రాంతం అంతా గిరిజన ప్రాంతం, వెనుకబడ్డ ప్రాంతం. ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకం అందాలి, అందించే బాధ్యత కూడా ప్రభుత్వం ఇస్తుంది. ఈ ప్రాంత ఎమ్మెల్యేగా మన రాష్ట్రంలో మనందరి యువ నాయకులు, సీనియర్ నాయకత్వంలో ప్రతి ఒక్కరు కూడా సంక్షేమం తీసుకుపోయే బాధ్యత తీసుకోవాలని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. బాగా ఆలోచన చేయండి. రేపు ఎంపీ జెడ్పీ కావచ్చు, ఈ గ్రామంలో జరిగే రేపు మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా సంక్షేమ పథకాలు దృష్టిలో పెట్టుకొని ప్రతి ప్రాంతంలో కూడా ఏదో కార్యక్రమం చేసినట్టు పార్టీ కాంగ్రెస్ పార్టీ తప్ప గతంలో ఏ పార్టీ చేయలే. గతంలో ఉన్న పార్టీలు వివిధ ప్రాంతాలకు కూడా మొండి చేయి చూపించిన ప్రాంతం గిరిజన ప్రాంతాల్లో మన ప్రాంతం కూడా ఆలోచన చేయండి. గతంలో నుండి పార్టీ బీఆర్ఎస్ పార్టీ మన ప్రాంతానికి సీతారామ ప్రాజెక్ట్ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారి శంకుస్థాపన చెప్పి మనకు మొండి చేయి చూపించిన పరిస్థితి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. రైతు సోదరులు కూడా, రైతాంగానికి కూడా నీటి సమస్యతో పెద్ద ఎత్తున జరిగేటువంటి ప్రాంతాల్ని మరి ఈనాడు అన్న నాయకత్వంలో, సీనియర్ నాయకత్వంలో తప్పకుండా సీతారామ నీరుని 5 మండలాలకు ఇచ్చే బాధ్యత మొన్న కూడా వారు చెప్పారు. రేపు బడ్జెట్లు కూడా పెట్టి ఆలోచన చేస్తున్నారు. అది కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి మిత్రులారా, ప్రియమైన సోదరులందరూ కూడా రేపు జరిగేటువంటి జనవరిలో కానీ, ఫిబ్రవరిలో కానీ, మార్చి జరిగే ఎన్నికల్లో ఇంతకంటే గొప్ప రిజల్ట్ రావాలి. ప్రతి 5 మండలాలు ఉన్నటువంటి ప్రజలు మరందరూ కూడా జడ్పీటీసీతో పాటు ఎంపీపీని గెలిపించుకునే బాధ్యత తీసుకోవాలని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ
ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, కొద్ది తేడాతో ఓడిపోయిన సర్పంచులు, అదే రకంగా వార్డు మెంబర్లు, ఇంకా వారిని గెలిపించిన గ్రామ, మండల, నియోజకవర్గ ముఖ్య నాయకులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా శిరస వంచి హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదే రకంగా రాబోయే కొద్ది రోజుల్లో వస్తున్న సంక్రాంతి శుభాకాంక్షలు కూడా మీ సీనన్నగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంతకు ముందు కనకన్న చెప్పినట్లు ప్రజా ప్రభుత్వం మీ దీవెనలతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో పరిపాలించి 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని మొన్ననే 3వ సంవత్సరంలో అడుగు పెట్టాం. అన్న మాట ప్రకారం ప్రతి పేదవాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూనే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాలలో, పల్లెలలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. వాటి ఫలితమే గడిచిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా 68-69% సర్పంచుల్ని, ఉప సర్పంచుల్ని మన పార్టీకి ప్రజల పట్టం కట్టారు. ఇంత పట్టం కట్టడానికి కారణం పేదవాడి ప్రభుత్వంగా 2 రూపాయలు అదే రక సన్న బియ్యమే కానీ, 200 యూనిట్లు ఉచిత కరెంటే కానీ, ఇందిరమ్మ ఇళ్లే కానీ, రేషన్ కార్డులే కానీ, పాత రేషన్ కార్డులో కొత్త పేరు ఇచ్చే కార్యక్రమం కానీ, ఆడబిడ్డలు ఎంత దూరం ప్రయాణం చేసినా ఉచిత బస్సు సౌకర్యమే కానీ, ప్రతి ఆడబిడ్డకి సారే చీరలో భాగంగా ఇందిరమ్మ చీర కానీ, ఇలా అనేక కార్యక్రమాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్న సంగతి మీకు తెలియంది కాదు. అదే విధంగా ఇందాక కనకన చెప్పినట్టు రాబోయే కొద్ది రోజుల్లో ఈ ఇల్లెందు నియోజకవర్గంలోని మీ ఇల్లెందు మున్సిపాలిటీ కూడా ఎన్నికలు రాబోతున్నాయి. అనేక పర్యాయాలు నేను వచ్చి అనేక రోడ్లకి, డ్రైన్లకి, వివిధ సెక్టార్లో ఉన్న వర్కులకి శంకుస్థాపనలు చేసి పనులు వడివడిగా చేసుకుంటున్నాం. హాస్పిటల్ కూడా కట్టించుకుంటున్నాం, 100 బెడ్ల హాస్పిటల్. ఇలా అభివృద్ధి కార్యక్రమాలు ఇల్లెందు పట్టణాన్ని అద్దంలా తీర్చిదిద్దే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేపట్టింది. మీ దీవెనలతో ఈ ప్రభుత్వం 3 సంవత్సరాలు ఉంటుంది. మళ్ళీ మీ ఆశీర్వాదం ఇందిరమ్మ ప్రభుత్వంతో మళ్ళీ 5 సంవత్సరాలు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వమే ఉంటుంది. కాబట్టి అభివృద్ధి మీ గుమ్మానికి రావాలన్నా, అభివృద్ధి ప్రతి గ్రామానికి రావాలన్నా, పేదవాడికి అండగా ప్రభుత్వం ఉండాలి అన్నా అది ఇందిరమ్మ ప్రభుత్వంతోనే సాధ్యం. కాబట్టి ఇక మున్సిపల్ ఎన్నికలప్పుడు తప్పకుండా వస్తాను, ప్రతి వార్డుకి తిరుగుతాను. ఏ వార్డుకైతే వస్తానో ఇక్కడ 76వ జీవోకి సంబంధించిన అంశాలు కొన్ని ఉన్నాయి, వాటిని కూడా తప్పకుండా పరిష్కరిస్తాను. అంతేకాదు, మీ దీవెనలతో ఉన్న ఈ ప్రజా ప్రభుత్వం తప్పకుండా ఇచ్చిన ప్రతి మాటని పేదవాడికి అందిస్తూ మీ ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రతి పేదవాడికి ఇంకా 3 విడతలు ఇస్తాం, ఇంకా 3 విడతలు ఇస్తాం. అది పట్టణ ప్రాంతంలో ఇస్తాం, పల్లెలలో కూడా ఇస్తాం. ఇచ్చిన తర్వాతనే ఎన్నికల్లో మీ దీవెనల కోసం మళ్ళీ వస్తాం. అది ఇందిరమ్మ ప్రభుత్వం అంటే మాట తప్పని మడమ తిప్పని ప్రభుత్వం. కాబట్టి మీ దీవెనలు, మీ ఆశీస్సులు గ్రామ పంచాయతీలో ఎలా ఉన్నాయో మున్సిపాలిటీలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ప్రభుత్వం తరపున నిలబడే అభ్యర్థుల్ని మంచి మెజార్టీతో మీరు గెలిపించి ఆశీర్వదించాలని మీ అందరినీ కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.